Praise the Lord. దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన మనల్ని ఎంతో ప్రేమిస్తున్నటువంటి దేవుడు, మనకు తోడై ఉండే దేవుడు. మనము ఎంత భయంకరమైన స్థితులలో, మరి ప్రమాదకరమైన పరిస్థితులలో, వేదనలో, అనారోగ్యంలో, కష్టములలో ఉన్నట్లయినప్పటికీ కూడా దేవుడు మనకు తోడుగా ఉండేటువంటి దేవుడు. అలాంటి పరిస్థితులలో ఉన్న ప్రతి ఒక్కరూ ఎవరైతే ఆ విధమైనటువంటి కష్టాలలో ఉన్నారో వారందరి కొరకు కూడా ఈ దినం ప్రార్థిద్దాం. దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప సమయము ఎంతో విలువైనది. విజ్ఞాపన ప్రార్థనలు చేయమని దేవుడు చెప్పాడు. దేవుని చిత్తానుసారంగా మనం చేసే ప్రతి ప్రార్థన కూడా దేవుడు వింటున్నాడని నమ్ముతూ మరి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రార్థనలు నమ్మకంతో, విశ్వాసంతో అంగీకరించి ఏకీభవించాలని కోరుతున్నాను. ప్రార్థన చేద్దాం. ప్రభైన దేవ, తండ్రి అయిన దేవ, కుమారుడైన దేవ, మా ప్రభా తండ్రి నీకు స్తోత్రములు. అద్వితీయుడైన దేవ, ఆశ్చర్యకరుడైన దేవ, నీకు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రములు. మా తండ్రి, మా జీవితాలలో నువ్వు చేస్తున్నటువంటి గొప్ప కార్యములను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము దేవా. మా ప్రార్థనలు అంగీకరించినందుకు దేవా నీకు వందనములు తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడన చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. అవును ప్రభా, మేము మరి మా మనుషుల అపరాధములను క్షమించకపోతే నీవు కూడా మమ్మలను క్షమించవు కాబట్టి తండ్రి, మేము అనుదినము తండ్రి మా పాపములు నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాం. అదేవిధంగా ఇతరులను క్షమిస్తున్నాము తండ్రి. నీకు వందనాలు మా తండ్రి దేవ. గాఢాంధకారపు లోయలో సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను అన్న గొప్ప విశ్వాసము, ఆదరణ కలిగినటువంటి ఈ వాక్యమును మాకు ఇచ్చినందుకు నీకు వందనములు తండ్రి. అవును ప్రభా, మేము తండ్రి ధైర్యంతో నీవు మాకు తోడుగా ఉన్నావన్న విశ్వాసంతో, నమ్మకంతో జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ దినం తండ్రి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరైతేనైనా మరి ఇబ్బందులలో ఉన్నారో తండ్రి, భయంకరమైనటువంటి పరిస్థితులలో ఉన్నారో మా తండ్రి దేవా, ఉద్యోగ జీవితాలలో అనేకమైన కష్టములు అనుభవిస్తూ ఉన్నారు, అణిచివేతకు గురవుతున్నారు ప్రభా, కృంగుదలకు గురవుతున్నారు. అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అలాంటి ఒంటరితనంలో ప్రభా వారు ఎంతో మరి వేదనకు గురవుతూ ప్రభా మరి ఎంతగానో తండ్రి నిర్లక్ష్యానికి గురవుతున్న పరిస్థితులలో ఉన్నట్లయితే మా తండ్రి దేవా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభా వారికి మీరు తోడై ఉన్నారన్నటువంటి ఆదరణను వారికి అనుగ్రహించాం ప్రభా. నీ దుడ్డుకర నీ దండం వారిని ఆదరిస్తుందని వారు తెలుసుకొని ప్రభా ధైర్యంతో జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవా.
ప్రభా వారిని లేవనెత్తండి, వారికి ఉన్న ప్రతి కష్టమును తీసివేయం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి షద్రకు మేషాకు అబేద్నెగోలు నాయన అగ్నిగుండంలో ఉన్నప్పుడు తండ్రి వారి వస్త్రములు కూడా కాలిన వాసన రాలేదు తండ్రి. ప్రభా వారు వెన్నెలలో తిరిగినట్లుగా ఆ అగ్నిలో తిరిగి వచ్చారు ప్రభా. ఎంత గొప్ప దేవుడవు తండ్రి, అంత గొప్పగా వారిని కాపాడిన దేవుడవు మా ప్రభా తండ్రి. ఇదిగో నీ ప్రేమైనటువంటి బిడ్డలు ఎవరెవరైతే నాయన ఇలాంటి భయంకరమైన పరిస్థితులలో ఉన్నారో ఆ బిడ్డలతో మీరు ఉండండి తండ్రి. మీరు వారిని నడిపించండి, వారిని ఆదరించండి, వారిని కాపాడండి, వారిని లేవనెత్తండి, వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించి నాయన ప్రభానైనా వారికి ఏది అవసరమో తండ్రి, ఎలాంటి సహాయం అవసరమో దానిని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరి ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి తండ్రి. దేవా ప్రభా, విద్యార్థులను దీవించి వారికి కూడా మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా తండ్రి. మరి ఆ పిల్లలు కూడా నాయన స్టూడెంట్స్కు తండ్రి వారికి కూడా నాయన అనేకమైనటువంటి కష్టాలు ఉంటాయి ప్రభా తండ్రి. నాయన తోటి విద్యార్థులు కొంతమంది నాయన మరి ఇతరులను అణిచివేస్తూ ప్రభానైనా మరి నిరాదరణకు గురి చేస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నీ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని వారిని లేవనెత్తండి, వారికి మంచి జ్ఞానం ఇచ్చి తండ్రి ప్రభా మరి ఇతరుల కంటే ఉన్నతమైనటువంటి స్థితికి వారిని తీసుకురమ్మని, మంచి జ్ఞానంతో ఉన్నతమైన స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎలాంటి భయంకరమైన పరిస్థితులనైనా కూడా ఎదుర్కోవడానికి వారికి కృపను దయచేయండి. మీరు తోడుగా ఉన్నారని ఆ ధైర్యంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి. ఎలాంటి సాతాను ఉచ్చులలో వారు చిక్కుకొనకుండా కాపాడమని వేడుకొంచున్నాము మా ప్రభా తండ్రి. వివాహ ప్రయత్నమును సఫలం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి నిరుద్యోగులు ఉన్నట్లయితే ప్రభా నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయండి ప్రభా. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి ఎంతోమంది నాయన భయంకరమైనటువంటి అప్పుల బాధకు గురై ప్రభా ఆర్థిక ఇబ్బందులలో ఉంటూ ఎంతో మరి వేదనకు గురి అవుతూ నిరాశకు నిస్పృహకు గురి అవుతూ నాయన కృంగుదలలో ఉంటూ నాయన భయంకరమైన వేదన అనుభవిస్తుండగా ప్రభా అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఆ కష్టంలో మీరున్నారని, ప్రతి సమయంలో మీరున్నారని, తోడుగా ఉన్నారని, వారిని లేవనెత్తుతారనే ధైర్యంను వారికి అనుగ్రహించండి తండ్రి. ప్రభా లేవనెత్తండి ప్రభా, సహాయం చేయండి నాయన. ప్రభా వారికి తగిన మార్గంను చూపించండి నాయన. ప్రభా మీ కృప వారిపైన మెండుగా కుమ్మరించమని ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి. దేవా ప్రభా సంతానం కొరకు ప్రార్థిస్తున్నటువంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. ప్రభా ఎంతో మరి వేదన పడుతూ ఉంటుండగా నాయన వాళ్ళను మీరు ఆదరించండి. వారి హృదయాలలో నాయన నెమ్మదిని అనుగ్రహించండి. వారిని మీరు దర్శించండి. వారిలో ఉన్నటువంటి లోపములను సవరించండి. నీ పునరుత్థాన శక్తిని వారికి అనుగ్రహించి తండ్రి వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించమని ప్రభా నీ యొక్క సంతోషమును సమాధానమును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నెమ్మదిని దయచేయమని వేడుకొంచున్నాం నాయన. కుటుంబములలో నాయన ఎంతో భయంకరమైన పరిస్థితులలో ఉన్నటువంటి వారిని, విడిపోయే పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళను ప్రభా, ఇంట్లో సమాధానం లేక ఉన్నటువంటి వారిని మీరు దీవించండి తండ్రి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి తండ్రి. ఎవరెవరైతే నాయన మరి కుటుంబంలో శాంతి లేక సమాధానం లేక బాధపడుతున్నారో ప్రభా, మరి బిడ్డలు తండ్రి ఎంతో అనాదరణకు గురి అవుతూ నాయన మా ప్రభా తండ్రి మరి ఇన్సెక్యూరిటీకి గురి అవుతూ నాయన ఎంతో వేదన పడుతున్నటువంటి బిడ్డలు, చిన్న బిడ్డలను ప్రభా మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభా. నాయన కుటుంబంలో సంతోషం అనుగ్రహించి అందరూ కూడా ఏకంగా మరి సంతోషంగా తండ్రి నీ బిడ్డలుగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా ప్రభా, మరి ఎవరెవరైతే నాయన అనారోగ్యంతో బాధపడుతున్నారో ఆ బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాము. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి తండ్రి ప్రభా. ఎవరెవరైతే సర్జరీస్ గుండా మరి కీమోథెరపీలు మరి ఇంకా నాయన డయాలసిస్లు అనేక టెస్టులు గుండా వెళ్తున్నారు, ఆ బిడ్డలను మీరు కనికరించి వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించి శక్తి బలం అనుగ్రహించి వాటిలన్నింటినీ కూడా ఓవర్కమ్ కావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా వాళ్ళని చూసుకుంటున్నటువంటి ప్రభా బంధువులను, ప్రియులను ప్రతి ఒక్కరిని దీవించండి తండ్రి. ప్రభా ఎంతో మరి కష్టపడుతూ ఉంటున్నారు, మరి అనేకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులను కలిగి ఉంటున్నారు తండ్రి. మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం. వాళ్ళని చూసుకుంటున్నటువంటి డాక్టర్లను, వారిని చూసుకుంటున్నటువంటి నర్సెస్ను ప్రభా మీరు దీవించండి ప్రభా. ప్రతి ఒక్కరికి తండ్రి కరుణగల హృదయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆదరణ ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాము ప్రభా. నైనా వారందరూ కూడా త్వరగా కోలుకొని వారి గృహాలకు చేరడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఎంతమంది అయితే నాయన దిక్కులేని వారుగా ఉన్నారు నాయన, మరి ప్రభా ఆశ్రయం లేక ఉన్నారు, ఆదరణ లేక ఉన్నారు, అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వారిని అందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. వేదనకరమైనటువంటి పరిస్థితులలో తండ్రి, భయంకరమైన బాధాకరమైనటువంటి వ్యాధులతో బాధపడుతున్న వారికి ఉపశమనం అనుగ్రహించండి ప్రభా. మీ గాయపడిన హస్తం చేత ముట్టి వారిని అందరినీ కూడా స్వస్థపరచమని నిన్ను బ్రతిమాలి అడుగుతుంటున్నాము. ఎవరెవరైతే రిపోర్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి మంచి రిపోర్ట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ఎవరు కూడా నాయన ఇంత ఈ భయంకరమైన పరిస్థితులలో, భయంకరమైన వేదనాకరమైన పరిస్థితుల్లో ఉండాలని ఎవరు కోరుకోరు తండ్రి. మీరు అద్భుతాలు చేసే దేవుడు, అనేక మందిని స్వస్థపరిచిన దేవుడు ప్రభా. ఏ ఒక్కరిని కూడా నాయన మీరు ఆ విధంగా ఉంచకుండా నాయన వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఎవరెవరైతేనైనా సమస్యలలో ఉన్నారో ప్రభా, అప్పుల బాధలో ఉన్నారో, మరి ఎవరెవరైతేనైనా ఫండ్స్ రిలీజ్ కాక బాధపడుతున్నారో, ఇండ్లు అమ్ముడుపోక బాధపడుతున్నారో, అలాంటి బిడ్డలందరికీ కూడా తగిన సహాయం చేసి నాయన త్వరగా వాళ్ళను మరి ఆ పరిస్థితుల నుంచి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి బిజినెస్ సరిగా జరగక లాస్లో నడుస్తున్నటువంటి వాళ్ళను మీరు దీవించి ప్రభా వారిని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా బిజినెస్ అభివృద్ధి పొందడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి వారు తండ్రి ఎంతో ఒంటరితనానికి ఫీల్ అవుతూ మా ప్రభా ఎంతగానో ప్రభా ఆదరణ లేని స్థితులలో మా ప్రభా ఓదార్పు పొందనలేక ఉంటున్నారు. అలాంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని తండ్రి వారికి అందరికీ నాయన ఓదార్పును అనుగ్రహించండి, ఆదరణను అనుగ్రహించండి తండ్రి, తగిన సహాయం అనుగ్రహించండి ప్రభా. తండ్రి విధవరాళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళను మీరు దీవించండి ప్రభా. నాయన ఆశ్రయం కోల్పోయినటువంటి వారిని ప్రభా ఆశ్రయం వారికి అనుగ్రహించండి. పిల్లలు వారి యొక్క తల్లిదండ్రులు కోల్పోయి ఉన్నట్లయితే నాయన అలాంటి బిడ్డలకు మీరు ఆదరణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎంతోమంది తండ్రి ఈ లోకంలో అలాంటి కష్టాలలో ఉన్నారు ప్రభా. ఆ బిడ్డలందరితో మీరు ఉండమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా తండ్రి ముఖ్యంగా నాయన ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకునండి ప్రభా. అక్కడ జరుగుతున్నటువంటి యుద్ధంను మీరు చూస్తున్నారు మరి తండ్రి, మీరు నడిపిస్తున్నారని మేము నమ్ముతున్నాం ప్రభా. మీ చిత్తానుసారంగా సమస్తము చేస్తున్నారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభా మీరు ఇన్వాల్వ్ అయ్యి తండ్రి ఆ యొక్క భయంకరమైన రక్తపాతము జరగకుండా కాపాడి ప్రభానైనా సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభానైనా అదేవిధంగా తండ్రి మరి యెరూషలేమును జ్ఞాపకం చేసుకొని వారి నగరులలో క్షేమమును వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా మరి ఈ భయంకరమైన పరిస్థితులు మరి ఎక్కడికి నడిపిస్తాయో తెలియని అల్లకల్లోల పరిస్థితి ఈ ప్రపంచమంతటా ఉన్నది. దేవా మీరు సహాయం చేయండి తండ్రి, సమాధానంను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. యుద్ధ వాతావరణం ఉన్నటువంటి ప్రతి పరిస్థితుల్లో ప్రతి చోట కూడా మీరు ఉండండి ప్రభా. ఎంతమందినైనా గాయపడినటువంటి స్థితులలో, ఎంతమందినైనా ఆత్మీయులను కోల్పోయిన స్థితులలో ఉన్నారు ప్రభా. వారికి అందరికీ కావాల్సిన ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా మా దేశంను దీవించండి. మా దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను మీరు చూస్తున్నారు తండ్రి. అనేకమైనటువంటి హింస కాండాలు జరుగుతున్నాయి. అవన్నీ కూడా నాయన మీరు కంట్రోల్ చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ప్రతి ఒక్కరూ నీతి నిజాయితీలతో పనిచేయడానికి సహాయం చేయండి. అంతేకాదు ప్రభా నాయన మరి మరి అందరూ కూడా నాయన నమ్మకంతో, విశ్వాసంతో, ముఖ్యంగా నిన్ను తెలుసుకునేలాగున, నిన్ను అంగీకరించేలాగున సహాయం చేయమని ప్రార్థించి అడుగుతుంటున్నాం ప్రభా. అవినీతి అనేది లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాము. నిన్ను నమ్మిన బిడ్డలందరికీ నాయన నీ యొక్క ప్రొటెక్షన్ దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సేవకులను ఆశీర్వదించండి తండ్రి. వారందరూ చేస్తున్న సేవ అద్భుతంగా జరిగించమని, అనేకులు నీ వైపునకు ఆకర్షించబడినట్లుగా ప్రభా, నీ వైపునకు తిరుగునట్లుగా, నిన్ను అంగీకరించినట్లుగా కృప చూపించండి దేవా. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించు తండ్రి. ఎంతోమంది తండ్రి నీవు తెలిసి కూడా నిన్ను అంగీకరించలేని స్థితిలో ఉన్నారు, నీ శిలువ యాగాన్ని గుర్తించలేని స్థితిలో ఉన్నారు, గ్రహించలేని స్థితిలో ఉన్నారు ప్రభా. అలాంటి బిడ్డలను వారి హృదయాలను తెరవండి ప్రభా. రాతి గుండెలను తీసివేసి మాంసపు గుండెలను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. భయంకరమైన వ్యసనాలకు గురైన ప్రతి బిడ్డను కూడా లేవనెత్తము ప్రభా. వారిలో నుంచి ఆ భయంకరమైన స్థితిలో నుంచి వాళ్ళని బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, మరి అదేవిధంగా ప్రభా, మరి భయంకరమైన దుస్థితిలో ఉంటూ తండ్రి నిన్ను ఎరగకుండా ప్రభా నీకు దూరంగా ఉన్నటువంటి ప్రతి బిడ్డను కూడా లేవనెత్తండి. వృద్ధులను, చిన్నారులను జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరిని తండ్రి ఆదరణకరమైనటువంటి మంచి పరిస్థితులను వాళ్ళు ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ప్రసవ కాలం అంతా కూడా నాయన వారికి ప్రభా మీ యొక్క గొప్ప కృపను అనుగ్రహించండి. మరి వారిపైన నీ యొక్క ప్రేమను కుమ్మరించండి తండ్రి. తండ్రి ఆరోగ్యం ఇవ్వండి తండ్రి ప్రభా. ఆరోగ్యకరమైన శిశువును వారికి అనుగ్రహించమని ప్రార్థించి అడుగుతున్నాం. చిన్నపిల్లలు ఉన్నటువంటి ప్రతి గృహంలో కూడా నాయన తల్లిదండ్రులు వారిని చక్కటి మార్గంలో పెంచడానికి వారికి కావాల్సిన ఆత్మీయ జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ లోకము ఎంతో భయంకరంగా ఉన్నది నాయన. ఇలాంటి లోకంలో చిన్నపిల్లలు పెరగడం అనేది ఎంతో కష్టతరమైన విషయం తండ్రి. ఎంతో భయంకరమైన డిస్ట్రాక్షన్స్కు గురయ్యే ఈ స్థితిలో ఉన్నటువంటి బిడ్డలను ప్రభా మీరు మరి అలాంటి స్థితిలోనికి వెళ్లకుండా కాపాడు తండ్రి. తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకొని కృపను దయచేయమని వేడుకుంటున్నాం. మా ప్రభా తండ్రి, మా సైనికులను దీవించండి. న్యాయ వ్యవస్థను, మరి రక్షణ వ్యవస్థను, వైద్య వ్యవస్థను, విద్యా వ్యవస్థను సమస్తమును బాగు చేసి చక్కగా న్యాయంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరూ వారికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటి నుంచి కూడా విడుదల అనుగ్రహించి నాయన, కష్టంలో ఇబ్బందుల్లో ఉన్న వారికి ప్రభా, దుఃఖంలో బాధలో ఉన్నటువంటి వారికి ఓదార్పును ఆదరణను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతూ మీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.